భవనాలు లేవు. కానీ మనమే ఒక భవనంగా మారాం. ఇటుకలు తెచ్చి కట్టలేదు, కానీ మనలో ఒక్కొక్కరు ఒక్కొక్క సజీవమైన ఇటుక రాయి. మనందరినీ ఇటుక రాళ్ళుగా చేసి పరిశుద్ధాత్మ దేవుడే ఒక మందిరంగా కట్టాడు. ఎక్కడైనా కూడుకుంటాం, ఏముంది? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొని ఉందరో అక్కడ వారి మధ్యలో నేను ఉన్నానన్నాడు. కానీ ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురు ఒక ప్రత్యేకమైన స్థలంలో కూడుకుంటారో నేను ఉంటానని చెప్పలేదు ఆయన. అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, అప్పుడు మీరు ఈ పర్వతం మీదనైనాను యెరూషలేములోనైనా తండ్రిని ఆరాధింపరు. యథార్థముగా తండ్రిని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కాలం వచ్చింది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది అని సమరయ స్త్రీతో యేసు ప్రభు చెప్పారు. మరి ఏ విధంగా ఆరాధిస్తారట? ఆత్మతోనూ సత్యముతోనూ. మళ్ళీ చెప్పండి, ఎలాగ ఆరాధిస్తారు? ఆత్మతో సత్యముతో. ఎక్కడ ఆరాధిస్తారు అది చెప్పలేదు ఆయన. How they worship అని చెప్పాడు, కానీ వేర్ they should worship అని చెప్పలేదు. The places can change. ఆదిమ సంఘం ఎవ్వరు కూడా గుడులు కట్టలేదు. 4వ శతాబ్దం 5వ శతాబ్దంలో రోమన్ కథాలిసిజం ఎంటర్ అయిన తర్వాతనే పెద్ద పెద్ద క్యాథీడ్రల్స్ కట్టడం మొదలుపెట్టారు. అప్పటిదాకా క్రైస్తవులకు మందిరాలు లేవు. No churches at all. Church అంటే కాంగ్రిగేషన్ని చర్చ్ అన్నారు. చర్చ్ అంటే సంఘం, ఎక్లీజియా. ఎక్లీజియా అనే గ్రీక్ వర్డ్కి అర్థం ఏంటంటే called out people, people who are called out of the general common society. Moshe అనే పేరు ఎవరు పెట్టారు తెలుసా? ఫరో రాజకుమార్తె పెట్టింది. మోషే అనే పేరు ఫరో కుమార్తె పెట్టింది. ఎందుకు పెట్టిందంటే నీళ్లలో నుండి తనని తీసి తిని అని. నీళ్లలో నుండి మోషే బయటికి తీయబడ్డాడు. అలాగే ఈ లోక సముద్రము నుండి సంఘము బయటికి తీయబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఎలా రక్షణ పొందాలి అని అడిగితే పేతురు చెప్పాడు పెంతెకోస్తు దినాన, మీరందరూ మారు మనసు పొంది ప్రభు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పాప క్షమాపణ కొరకు పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మని వరం పొందుదురు. ఈ వాగ్దానం మీకు, మీ పిల్లలకు, దూరస్తులందరికీ, అనగా ప్రభువైన దేవుడు తన వద్దకు పిలిచిన వారందరికీ ఈ వాగ్దానం చెందును. ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి ముక్తాయింపు, క్లోజింగ్, కంక్లూజన్ ఇచ్చాడు ఏంటంటే, ఈ మూర్ఖతరము నుండి మీరు వేరై రక్షణ పొందుడి. Believe the gospel, repent and be baptized in the waters, and then be separated from this evil generation. ఈ మూర్ఖతరము నుండి మీరు వేరై వేరై అలాగా వేరు చేయబడ్డారు. అన్ని మతాల వాళ్ళు గుడులు కట్టుకుంటారు. Greek culture, Roman culture, Egyptian culture, Mesopotamian culture, Aryan, Dravidian culture, అందరూ గుడులు కట్టుకున్నారు. క్రైస్తవులే గుడులు కట్టుకోలేదు. First 400 years no churches built. అరే దానికి ఎందుకు డబ్బులు వేస్ట్, ఆ డబ్బులు కూడా పేదలకు పంచిపెట్టండి, సువార్త ప్రకటించడానికి వాడండి అనుకున్నారు. No church at all. ఇవాళ మనం చర్చి కట్టలేదని అందరూ వాళ్ళేం సంఘం అండి, వాక్యం బాగానే చెప్తారు కానీ గుడి లేదు ఏం లేదు వాళ్ళకి. అంటే క్రైస్తవులు కూడా ఇంత మూర్ఖులు తయారయ్యారు. ఖచ్చితంగా బైబిల్లో ఏమని రాయబడి ఉంది? అపొస్తలుల కార్యాలు 7వ అధ్యాయం 50వ వచనం చూడండి దయచేసి. సర్వోన్నతుడు
ఆలయము,
ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం,
భూమి నా పాదపీఠము. వీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు?
మీరు నా కొరకు ఎలాంటి మందిరం కడతారు?
నా విశ్రాంతి స్థలమేది?
నా విశ్రాంతి స్థలమేది?
ఇవన్నీ నా హస్తకృత్యములు కావా?
ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభువు సెలవిచ్చుచున్నాడని ప్రవక్త పలికిన ప్రకారము.
ప్రభువు ప్రవక్త పలికిన ప్రకారం సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసించును.
ఓ హల్లెలూయా. సర్వోన్నతుడు, అందరు చెప్పండి, సర్వోన్నతుడు హస్తకృత ఆలయములలో నివసింపడు. అది గన్షాట్గా ఒక్కటే దెబ్బ కొట్టి పడేశాడు. హస్తకృత ఆలయములంటే మానవుని చేతులతో కట్టబడిన నిర్మించబడిన ఆలయాలలో సర్వోన్నతుడు నివసింపడు.
He ruled out that he will ever expect anyone to build a cathedral. నా కొరకు ఒక మందిరం కట్టండి అని ఎప్పుడు ఆయన ఆశిస్తానని అనేది అసలు ఎప్పటికీ అవకాశమే లేకుండా కొట్టిపడేశాడు. సర్వోన్నతుడు చేతులతో కట్టిన ఆలయంలో నివసింపనే నివసింపడు అని బైబిల్ చెబుతుంటే, ఇప్పుడు క్రైస్తవ జనాంగం ఉండి నేను ఇన్ని కోట్లు పెట్టి ఇంత పెద్ద గుడి కట్టాను, అంత పెద్ద గుడి కట్టాను గర్వంగా చెప్పుకుంటున్నారు. The Christian church and Christian society has moved far away from the Bible. చాలా కాలం కిందట రేడియో బైబిల్ క్లాస్ అని ఒక ఎర్లీ మార్నింగ్ ప్రోగ్రామ్ వచ్చేది. ఇప్పుడు రేడియోలు అనేవి ఎక్కడ లేనే లేవు కదా. అప్పట్లో రేడియోనే పెద్ద ఇన్వెన్షన్. తర్వాత మరి టీవీస్ వచ్చిన తర్వాత పెద్ద విచిత్రం. ఇప్పుడు టీవీలు కూడా ఎవరు చూడడం లేదు, సినిమాలు కూడా ఎవరు చూడడం లేదు. అందరు పరిశుద్ధులైనట్లు కాదు, అంటే అవసరమైన చెత్త అంతా వీళ్ళు కావాలనుకున్న చెత్త అంతా కూడా ఇంటర్నెట్లో వాళ్ళ మొబైల్లోనే దొరుకుతుంది. కాబట్టి ఇన్వెన్షన్స్ కొత్త కొత్త వచ్చిన కొద్దీ మన లైఫ్ స్టైల్ మారిపోతుంది. ఒకప్పుడైతే మరి నా చిన్నతనంలో రేడియోనే గతి మాకు. రేడియోనే చాలా important media of communication, news కానీ నేషనల్, ఇంటర్నేషనల్, ఎంటర్టైన్మెంట్, స్పిరిచువల్ అన్నీ అన్నమాట. అందులో ఒక ప్రోగ్రాం పేరు ఏంటి తెలుసా? Back to the Bible. Program పేరు ఏంటంటే back to the Bible, come back to the Bible. Back to the Bible ఏంటిదంటే, బ్యాక్ టు the Bible అని ఎందుకన్నారంటే, you have gone away from the Bible, come back to the Bible. ఎంత powerful message in the title. ఆ టైటిల్ లోపలనే ఒక ఎలక్ట్రిఫైయింగ్, షాకింగ్ రెవల్యూషన్. దేవుని ప్రజలారా, మీరు బైబిల్ నుంచి చాలా మైళ్ళ దూరం వెళ్ళిపోయారు. దయచేసి ఇప్పుడు మళ్ళీ బైబిల్ దగ్గరికి రండి. Come back to the Bible. When they come back to the Bible, they will stop talking about the physical buildings called churches. If you come back to the Bible, గుడులు కట్టాలి అనే భ్రమలోంచి బయటపడతారు.
గుడి కట్టినోడు గొప్ప సేవకుడు కాదు. సజీవ దేవాలయం, సజీవ రాళ్లతో సజీవ మందిరాన్ని కట్టి దాన్ని మహిమ మేఘముతో నింపగలిగిన వాడు రియల్ మ్యాన్ ఆఫ్ గాడ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎప్పుడు మాట్లాడినా చాలా కేర్ఫుల్గా మాట్లాడతాను. భవిష్యత్తులో మనం కూడా చర్చి కట్టొచ్చు. చర్చి కట్టిన వాడు అందరూ వెధవ అని నేను అనడం లేదు, కానీ చర్చి కట్టని వాళ్ళందరూ వెధవలని అన్నోడు వెధవ అంటున్నాను నేను. చర్చి కడితేనే రాంగ్ అంటలేను నేను. ఎందుకంటే మన దేశంలో సువార్త వ్యతిరేకమైన ప్రభుత్వాలు వస్తున్నాయి. క్రైస్తవ సమాజాన్ని అణిచివేయాలనే దుర్మార్గమైన ప్రభుత్వాలు వస్తున్నాయి. మనం ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ కూడా ఇంట్లో జొరబడి కొడుతున్నారు. ఇలాగా ఈ కమ్యూనిటీ హాల్స్లో కూడా కూడుకునే ఫ్రీడమ్ లేని రోజులు రావచ్చు. కాబట్టి ఇంకోటి ఏంటంటే కాంగ్రిగేషన్ పెరిగిపోయి పెరిగిపోయి ఇంటింట రొట్టె విరిచే వాళ్ళంటే మరి 300 మంది సంఘం అయినాక 300 మంది ఏ ఇంట్లో కూర్చుంటారు? ఎక్కడ రోడ్డు మీదైనా ప్రార్థన చేసుకోవచ్చు, ఏసై వింటాడు. ఫుట్పాత్ మీద చేసుకోవచ్చు, ఏసై వింటాడు. ఏమి ఆయన కించపరిచి తక్కువగా ఎంచడు. అడవిలో చేసుకోవచ్చు. మొన్న మణిపూర్లో అదే జరిగింది. చర్చిలు గిర్చిలు అన్ని తగలబెట్టేస్తే వర్షం పడుతున్నప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఆరాధించుకున్నారు. ఇంటర్నెట్లో ఉన్నది ఆ video clips. Doesn't make any difference for God where you are worshipping, but he takes into account how you are worshipping. కాబట్టి ఎక్కడైనా ఆరాధించుకోవచ్చు. కానీ అప్పుడు వర్షం వస్తే డిస్టర్బెన్స్, బాగా ఎండ వస్తే ఎండ దెబ్బ తగలవచ్చు, గాలి దుమారం వస్తే అంత డిస్టర్బెన్స్. కాబట్టి ప్రకృతి వైపరీత్యాల నుంచి కొంచెమైనా ప్రొటెక్షన్, ఏదో ఒక simple protection from the weather, extremities of the weather. మనం కొంచెం ఒక చిన్న ఆశ్రయం లాంటిది ఒక గుడిసో షెడ్డో ఏదో కట్టుకుంటాం. It need not be architectural wonder, చాలా అద్భుతమైనటువంటి శిల్పకళా సంపద అంతా అవన్నీ మనం అందమైన గుడులు కట్టిన తర్వాత డెఫినెట్గా అందమైన గుడులన్నీ ఏమైతాయి అంటే మహాశ్రమల కాలంలో క్రీస్తు విరోధి గుడులు అయిపోతాయి.
వరల్డ్ గవర్నమెంట్ ఒకటి వచ్చేస్తుంది, వన్ వరల్డ్ గవర్నమెంట్. వాళ్ళ సైనికులు వస్తారు, మీరందరూ దేవుని భక్తుల, మంచిది, ఇట్లే ఆరాధించండి, ఇక్కడ అబద్ధ క్రీస్తు ప్రతిమ పెడతాము, అది మాట్లాడుతుంది, మీ అందరితో పేర్లు పెట్టి పిలిచి మాట్లాడుతుంది, మీ కష్ట సుఖాలన్నీ విని మీకు పరిష్కారం ఇస్తుంది. ఇది రియల్ గాడ్. ఎవరు కాదు, మీరు ఆరాధించే యెహోవా అనుకోండి, అల్లా అనుకోండి, ఇంకోటి అనుకోండి, అదంతా ఇదే real God. All other religions abolished, banned, no other religion on earth, new religion. The world dictator is the God. వాని విగ్రహాలు తెచ్చి పెడతారు. ఇష్టం లేకుండా పో, ఇంటికి వెళ్ళిపో అంటాడు. అరే మేము కష్టపడి కోట్లు పెట్టి గుడి కట్టుకొని ఇంటికి ఎట్లా వెళ్ళిపోతే ఏదో ఒకటి పెట్టి ఆరాధిస్తామని అందరూ అబద్ధ క్రీస్తు భక్తులు అయిపోతారు. ఇది జరగనున్న చరిత్ర. రేపటి న్యూస్ పేపర్ ఇది. 100% sure. All big cathedrals are going to be the temples of one world dictator, the world dictator. కాబట్టి గుడి కట్టినోడు పెద్ద మొనగాడు అనుకోవద్దు. అవసరమైతే మనం కూడా ఏదో చిన్నదో ఏదో కట్టుకుంటాం, సింపుల్ది. ఎందుకంటే ఇప్పుడు దేవుడు ఆశీర్వదించి గణేష్ లాగా సువార్థికులు చాలామంది బయలుదేరారు అనుకోండి, ఒక్కొక్కరు 10 10 ఆత్మలు తెచ్చినా కూడా ఇది సరిపోద్దా? ఓ 10 మంది సువార్థికులు బయలుదేరారు, ఒక్కొక్కరు 10 మందిని తెస్తే 100 మంది కొత్త వాళ్ళు వస్తారు, ఎక్కడ కూర్చుంటారు? కనుక నేను ప్రార్థన చేస్తున్నా, ప్రభు చిత్తమైతే మనం 2 చర్చిలు కట్టాలి. అంటే చర్చిలు అంటే సింపుల్ ప్రేయర్ హాల్స్, హెబ్రోన్ వాళ్ళు కడతారు కదా, ఇంత పిట్టగోడ, పైన ఇంత కప్పు, లాట్ ఆఫ్ వెంటిలేషన్, గాలి వస్తుంది, వెలుగు వస్తుంది, చక్కగా వర్షం పడ్డా ఆశ్రయం ఉంటుంది. అంత సింపుల్గా చాలు. దానికి మనం కోట్లు కోట్లు ఖర్చు పెట్టే అవసరం లేదు. కాంగ్రిగేషన్ పెరుగుతూ ఉంది, కొత్త ఆత్మలు వస్తూ ఉన్నారు. కాంగ్రిగేషన్ బయట నుంచి వచ్చేదిగా కాకుండా మన సండే స్కూల్ పిల్లలే పెళ్లికెళ్ళి ఎదిగి మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా ఎదుగుతున్నారు. కాబట్టి కాంగ్రిగేషన్ పెరుగుతుంది. మరి అప్పుడు ఈ చిన్న చిన్న హాల్స్ సరిపోవు. కనుక మనం ఏదో చిన్నగా ఒక ఆశ్రయం కట్టుకుంటాము, కట్టొద్దు అని నేను నిషేధించటం లేదు. కానీ అదే సేవా విజయానికి తార్కాణము కాదు. Building a big prayer hall, church and cathedral is not the mark of the victory in ministry. Victory in the ministry is building up many congregations, not many buildings.
సేవా విజయం ఏమిటంటే అనేక సంఘములు కట్టుట, అనేక భవనములు కట్టుట. భవనాలు కట్టేది విజయం కాదు, కానీ సమూహములు దేవుని ఆరాధించి ఆత్మతో సత్యముతో ఆరాధించే సమాజాలను కట్టడం సేవ విజయం. దేవుడు అనుమతిస్తే, దేవుడు సహాయం చేస్తే మనం చిన్న హాల్ ఏదన్నా రానున్న దినాల్లో సికింద్రాబాద్లో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, మనం పెద్ద పెద్ద చర్చిలు కట్టనక్కర్లేదు. ఎందుకంటే దేవుని కృప వలన దేవుడే ప్రవచించినట్టు సత్యాన్ని ప్రేమించే వాళ్ళు ఎక్కువ మంది లేరు. There are not many people who love the truth. వాళ్ళకు ఫ్లాటరీ కావాలా, ముఖస్థుతి కావాలి, పై పై మెరుగులు కావాలి. కానీ ఉన్నది ఉన్నట్టు సత్యాన్ని బోధించే వాళ్ళంటే ప్రజలకు ఇష్టము లేదు. పౌలు చెప్పలే, జనులు సత్యమునకు చెవి ఇవ్వక తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు, దురద చెవులు గలవారై. కాబట్టి మనం ఓ 1,00,000 మంది పట్టే గుడి కట్టి ఎప్పుడైతే రీజనబుల్గా కొన్ని 100 or 200 మించి సంఘం ఎదుగుతుందో ఇక దాన్ని కొంచెం మనం జాగ్రత్తగా కనిపెట్టి చూడాల్సిందే. ఏమండి, ఎవరు చెప్పారు ఫలానా సంఘంలో 20,000 మంది మెంబర్స్, 2 లక్షల మంది మెంబర్స్, 25 లక్షల మంది మెంబర్స్. నేను అడిగాను, వాళ్ళందరూ పేర్లన్న పాస్టర్లు తెలుసా? కాపరి తన గొర్రెలను పేరు పెట్టి పిలుచునన్నాడు. బైబిల్ ఖతర్నాక్ గ్రంథం అండి, సింపుల్గా ఉంటుంది అది. కానీ ఏదన్నా కొంచెం సత్యానికి భిన్నంగా ఉంటే గండ్రగొడ్డలు పెట్టి కసిక్కి నరికేస్తుంది అంతే. నాకు ఇన్ని లక్షల మంది అని చెప్పుకోవడం కాదు, కాపరైనోడు పేరు పెట్టి పిలవాల, ముఖాలను గుర్తుపట్టాల. ఒక ఆదివారం రాకపోతే ఏమ్మా ఎందుకు రాలేదు, బాగోలేదు ఒంట్లో అడగడానికి కనీసం పరిచయం ఉండాలి. ఏం బాబు ఈ మధ్య 4 వారాలు కనపడలేదని అడగడానికి పరిచయం ఉండాలి. 1,00,000 మంది కూర్చుంటే ఎవడు వస్తున్నాడు ఎవడు పోతున్నాడు, సూపర్ మార్కెట్ లాగా ఉంటుంది అది. వచ్చేవాడు వస్తున్నాడు, పోయేవాడు పోతుంటాడు, కానుకలు వస్తుంటాయి, అంతే తప్ప ఆత్మీయ క్షేమాభివృద్ధి ఉండదు. కనుక రీజనబుల్ నంబర్ ఉండాలి. ఆదిమ సంఘం ఇంటింట రొట్టె విరిచారంటే ఒక్కొక్క సంఘం ఎంత పెద్దగా ఉన్నది, ఇంట్లో పట్టేటంతే ఉంది.
సరే, దేవుడు కొంచెం ఇంకా 100-200 మంది అంటే పర్వాలేదు. అంతేగాని ఓ ఊరంత పెద్ద గుడి కడతానంటే అదేమన్నా జాతరనా ఏమన్నా? అది ఆరాధన కాదు, జాతర అది. అలాగా ఎందుకు ఒక చోట 1,00,000 మంది కూర్చోవాలి? అనేక స్థలాలలో దీపస్తంభాలుగా వీళ్ళు ఎందుకు ఉండరు? కనుక మనము తిరిగి బైబిల్ దగ్గరికి రావాలి. We must come back to the Bible. ప్రార్థన మందిరాలు కట్టుకోవచ్చు, కానీ మినిమం రిక్వైర్మెంట్తో వెంటిలేషన్, గాలి వెలుగు వచ్చేటట్టు, వర్షము ఎండకు మనకు కొంచెం సంరక్షణగా ఉండేటట్టు కట్టుకోవాలి. కానీ పెద్ద పెద్ద కోట్లు పెట్టి గుడులు కట్టాన్ని విర్రవీగడం మంచిది కాదు. కట్టని వాళ్ళని ఇన్సల్ట్ చేయడం మంచిది కాదు. ఒక ఆయన పెద్ద గుడి కట్టాడు, ఆయన మెంబర్స్ అందరూ బైబిల్లో డౌట్లు తీర్చుకోవడానికి నా దగ్గరకు వస్తారు. వందల మంది వస్తుంటారు నా దగ్గరికి. అయ్యా వాక్యంలో ఈ డౌట్లు ఆ డౌట్లు అని అడుగుతూ ఉంటారు. అడిగిన వాళ్ళు చెప్తాను నేను, ఎందుకంటే యేసయ్య చెప్పాడు కదా, ఉచితంగా మీరు పొందారు, ఉచితంగా ఇవ్వండి. ఏ డౌట్ అడిగినా నేను చెప్తాను. మరి కుటుంబ సమస్య, ఒక ఆయన వచ్చాడు, మా అమ్మాయి ఒక అన్యుణ్ణి ప్రేమించిందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇట్లాంటి సమస్యలు వస్తారు. అప్పుల పాలయ్యానని, లేకుంటే బైబిల్లో ఏదో నాకు అర్థం కావట్లేదు, కొందరు పండుకుంటే మీదకి వచ్చేదో మీద పడుతుందని ఏం కనిపించట్లేదు. ఎన్నో రకాల సమస్యలు, ఈవిల్ స్పిరిట్ అటాక్స్. వచ్చినోడికల్లా నాకు చేత నిన్న సహాయం చేస్తా. ఆఖరిని అడుగుతాం, మీరు ఏ చర్చికి పోతారండి అంటే ఫలానా చర్చి. అరే చాలా మంచి పెద్ద చర్చి కదా, ఇవన్నీ ఆయన్నే అడగొచ్చు కదా అంటే ఆయన మమ్మల్ని దగ్గరికి రానియడండి అంటాడు. దగ్గరికి రానియడట, కానీ వీడు అదే చర్చికి పోతాడు. డౌట్లకేమో నేను కావాలా, నువ్వు కానుకలు వేయడానికి వాడు కావాలా, ఇదే న్యాయమయ్యా? మరి ఎందుకు పోతున్నావు అక్కడికి? నీ డౌట్లు తీరవు, నీకు సమస్యకు సహాయం చేయడు, మరి ఎందుకు పోతున్నావు అంటే ఆడ చాలా మంది వస్తారు సార్, అందుకే నేను పోతున్నాను. వీడు వస్తున్నాడు అని వాడు పోతున్నాడు, వాడు వస్తున్నాడు వీడు పోతున్నాడు. వాళ్ళకి డౌట్లు మాత్రం rajeet ophir దగ్గరకు వస్తున్నాడు. ఇటువంటి నకిలీ సంఘాలు క్రీస్తు రాకడ సమయంలో అగ్ని పరీక్షకు కాలిపోతాయి.
మీకు నేను ఒక ఆప్షన్ ఇస్తాను. ఒక బండి నిండా ఎండుగడ్డి, బండి నిండా ఎండిన గడ్డి, ఎండిన గడ్డి, ఇక్కడ ఒక తులం బంగారం పెడితే మీరు ఏది కోరుకుంటారు? అరే ఇంత లావు కానీ గడ్డి కోరుకుంటారా, లేకుంటే బంగారం కోరుకుంటారా? బండెడు గడ్డి కంటే తులం బంగారం విలువైంది. చాలా సంఘాలు అంత పెద్దగా కనిపిస్తాయి కానీ కాల్చి చూస్తే పిడికెడు బూడిద. కొన్ని సంఘాలు చిన్నగా కనిపిస్తాయి కానీ ఎంతసేపు కాల్చినా అది బంగారం బంగారమే. దేవుని స్తోత్రం కలుగును గాక. గడ్డిని కాలిస్తే లేకుండా వెళ్ళిపోతుంది, బంగారాన్ని కాలిస్తే దాని విలువ పెరుగుతుంది. అటువంటి సంఘముగా అగాపే సంఘములన్నీ ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క 11th anniversary message అనుకోండి ఇది. 11వ వార్షికోత్సవ సందర్భంగా దైవ సందేశం అనుకోండి. మనము చిన్న సంఘమైన మేలిమి బంగారు సంఘంగా అగ్ని పరీక్షలో మనం నిరూపించబడాలి. సంఘాలందరూ కడుతున్నారట, పౌలు చెబుతున్నాడు. కర్ర, గడ్డి, కొయ్యకాలు, వెండి, బంగారము, వెలగల, 6 కైండ్స్ ఆఫ్ కమాడిటీస్. అందరూ సంఘాలే కడుతున్నారు. కొందరు గడ్డితో కడుతున్నారు, కర్రతో కడుతున్నారు, కొయ్యకాలతో కడుతున్నారు, వజ్రాలతో కడుతున్నారు, బంగారంతో కడుతున్నారు. ఆ దినమున వాని వాని పని ఎట్టిదో అగ్నియే పరీక్షించును. एक खतरनाक दिन आ रहा है. तुम्हारी सेवकाई किस किस्म का है, ये सबूत साबित किया जाएगा. ఎటువంటి సేవ చేస్తున్నావో దేవుడు నిరూపిస్తాడు. కాబట్టి నేను అనుకున్నాను, నాకు మనుషులు మెచ్చే సేవ అక్కర్లేదు, యేసయ్య మెచ్చుకునే సేవ కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. So many Christians, majority of the Christians have gone astray away from the Bible. Ophirministries is calling them back to the Bible, come back to the scriptures, come back to the apostolic standards. మనం మొండి పట్టు పట్టుకున్నాం మనం. Now I am in the ministry for 44 years, 45th year ఇప్పుడు నడుస్తుంది.
I have stamina and guts to run another 45 years. దేవుడు నాకు టైం ఇస్తాడో ఇవ్వడం అనేది వేరే విషయం. उतना दम तो है, हिम्मत तो है, और 45 साल भागने का हिम्मत और ताकत है मेरे अंदर. ఎందుకో తెలుసా? I never compromise, never compromise. కష్టపడ్డాను కానీ కాంప్రమైజ్ కాలే. ఎవడు అన్నాడు చాలా కాలం కింద కూడా, హమ్ సర్ కటా సక్తే హై లేకిన్ సర్ ఝుకా నహీ సక్తే. అది లోక సంబంధికి ఎంత దమ్ము ఉన్నప్పుడు ఆత్మ సంబంధికి ఎంత ఉండాలి? దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము సింహాల గుంపుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ 11వ వార్షికోత్సవ సందర్భంగా నేను చాలా I'm excited. I'm praising God for each one of you. నేను ఇవాళ ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఉంది, అందులో మీ కంట్రిబ్యూషన్ కూడా ఉంది. I'm not here without you there. మీరు కూర్చున్నారు, ophir గారి సంఘానికి పోతున్నారంటే మిమ్మల్ని కూడా చాలా మంది అక్కడికి ఎందుకు పోతావు, వద్దు అని, మంచోడు కాదు అట్లా ఇట్లా అని ఏదైతే చెత్తవాడు రాగలేదా? ఈచ్ వన్ ఆఫ్ you అక్కడికి పోవద్దు, మంచోడు కాదు, ఆయనకి ఈ మధ్య జుట్టు ఊడిపోయింది, మీరు పోవద్దు. ఆయన దగ్గర అంతా చెత్తవాగుడు బాగా, ఆయన జుట్టు ఉంటే మాకేందుకు, పోతే మాకెందుకు అండి, మాకు ఆయన నోట్లో వాక్యం, జుట్టు పోతే పోయింది వాక్యం పోలేదని చెప్పి మీరు వస్తున్నారు. దేవునికి స్తోత్రం కలిగి కాక. నీకు నెత్తి నిండా బొచ్చుందిరా, లోపల వాక్యం లేదు, క్యా ఫాయిదా? నీకు నెత్తి మీద బొచ్చుంది, పెద్ద గుడి ఉంది, మంచి సూట్ ఉంది, టై ఉంది, కానీ నీ నోట్లో వాక్యం లేదు, ఏం చేసుకోవాలి నిన్ను? ఆయన దగ్గర ఏం లేకుండా వాక్యం ఉందని వచ్చారు మీరు. మీరు వచ్చారు కనుక నేనున్నాను. దేవుడు మీలో కార్యం చేసి నాలో కార్యం చేసి భూమి మీదనే ఒక అద్భుత కార్యంగా అగాపే సంఘాన్ని నిలబెట్టేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.